హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై కోయంబెడు మార్కెట్లో ఏ విధంగా టమాటో ధరలు పడుతున్నాయి అనేది చూసుకుందామండి. చెన్నై కోయంబెడు మార్కెట్లో పెద్ద బాక్సులు, చిన్న బాక్సులు రెండు రకం బాక్సులు అనేది ఉంటాయండి. ఇక్కడ మార్కెట్ టైమింగ్ చూస్తే కనుక చెన్నై మార్కెట్లో నైట్ 2 గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 10 గంటల కంటే మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుందండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక చెన్నై మార్కెట్లో చిన్న బాక్సు పొడికాయలు, గోలికాయలు ఇలాంటివి చూస్తే కనుక 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 210, 20, 30, 40, 240 దాకా అనేది తీసుకుంటున్నారని గోలికాయలు, పొడికాయలు, మంచిగా థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 280 నుంచి 300, 310, 20, 30, 40, 50, 60, 70, 80, 400, 410, 20, 30, 430 దాకా అనేది సెకండ్ రకం క్వాలిటీలు తీసుకుంటున్నారు. అన్నీ చిన్న చిన్న బాక్సు 430 రూపాయలు. అదే మంచి క్వాలిటీలు ఫస్ట్ క్వాలిటీ కాయలు చూస్తే కనుక ఫస్ట్ క్వాలిటీ కాయలు 430 నుంచి 430, 40, 50, 60, 70, 80, 500, 510, 20, 30, 40, 540 దాకా అనేది వెళ్ళిందండి చిన్న బాక్సు చెన్నై మార్కెట్లో. నిన్నటితో పోల్చుకుంటే కనుక ఈరోజు ఒక 70-80 రూపాయలు అనేది పెరిగిందండి చెన్నై మార్కెట్లో. కోయంబేడులో పెద్ద బాక్స్ విషయానికి వెళ్తే కనుక గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు ఇలాంటివి చూస్తే కనుక 100 రూపాయల నుంచి 250 దాకా అనేది వెళ్ళిందండి పెద్ద బాక్స్. పెద్ద బాక్స్ అంటే మరీ పెద్ద బాక్స్ కాదండి, 22 కిలోల బాక్సు. అది సెకండ్ రకం క్వాలిటీలు 250 నుంచి 350, 400, 450 దాకా వెళ్ళింది సెకండ్ రకం క్వాలిటీలు పెద్ద బాక్సు. అదే మంచి రకం క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీలు చూస్తే కనుక 450 నుంచి ప్రారంభమై 500, 550, 600, 650, 60, 70, 80, 90, 690 రూపాయలు అంతే వెళ్ళిందండి 22 కిలోల బాక్సు చెన్నై మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్ చెన్నై కోయంబేడు మార్కెట్ టమాటో ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. చిన్న బాక్సు 540 దాకా వెళ్ళిందండి. 540 అనేది ఒక రెండు మూడు లాట్లు, రెండు మూడు లాట్లు కాదండి, ఒక్క లాట మాత్రమే 540 అయింది. మీకు యావరేజ్గా చిన్న బాక్స్ చూస్తే కనుక 400 నుంచి 450, 60, 70, 80 దాకా అనేది ఈ మధ్యలోనే రేట్లు అనేవి పడుతుందండి కోయంబేడు చెన్నై మార్కెట్లో. పెద్ద బాక్స్ విషయం చూస్తే 100 రూపాయల నుంచి 680, 700 దాకా వెళ్తుందండి పెద్ద box. Thank you for watching this video.